ఏమండి, మన భక్తిలో గొప్పవారం ఎలా అవ్వాలండి అంటే ఆయన అన్నాడు, ఏం లేదురా అబ్బాయి, ఏం లేదు, అన్ని విషయాల్లో ఓడిపోయానని ఆయన దగ్గరికి వెళ్ళటమే గొప్ప భక్తిరా బాబు అన్నాడు. ఏంటి, మన బలమంతా వదిలిపెట్టి నువ్వే దిక్కని వెళ్ళటమే గొప్ప భక్తిరా బాబు, అంతకుమించి భక్తి ఏం లేదు, నాకు తెలిసిన భక్తి ఇది. కాబట్టి నీ బలముతో నువ్వు ప్రయత్నించినప్పుడల్లా ఓడిపోతున్నావేమో, కానీ దేవుని మీద ఆధారపడి అన్ని విధాలా కోల్పోయి నువ్వు దేవుని మీద ఆనుకో. నీ సేవా విషయంలో ఒకవేళ చేసి ఎన్ని చోట్లకు వెళ్ళినా ఫెయిల్ అవుతున్నానన్నా, ఇంక నేను సేవ చేయలేను, నా వల్ల కాదు. పరిచర్యలో నువ్వు ఫెయిల్ అయ్యావేమో, సేవలో ఫెయిల్ అయ్యావేమో, అన్ని రంగాల్లో నువ్వు ఫెయిల్ అయి కూర్చున్నావేమో, కానీ నా దేవుడు చెప్తున్నాడు, నీ బలముతో నువ్వు వెళ్ళావు కాబట్టి ఫెయిల్ అయ్యావు బిడ్డా, ఇప్పుడు నేను నా కృప చూపుతాను వెళ్ళు, నా కృప చూపుతాను వెళ్ళు. నేను.